ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఏడవ రోజు పురస్కరించుకుని మనకు ప్రవచనామృతాన్ని వెదజల్లడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీమాన్ మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. వారి యొక్క ప్రవచన అమృతముతో అనేక మందిని తరింపచేస్తున్నటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచకులు ఈరోజు మనల్ని అనుగ్రహించడానికి విచ్చేశారు. వారికి మహాశక్తి యాగ కమిటీ తరపున హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతూ వారి యొక్క ప్రవచనాన్ని అందివ్వవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాతృత్రయ సేవ్యమానపద రాజీవద్వంద్వ సంభాసి శ్రీమాతృత్రయ సేవ్యమాన పదరాజీవద్వంద్వ సంభాసి హే శ్రీ విద్యే సతతం జగత్రయకళారించోళితాత్మీయ సత్తామాత్ర ప్రకటానుబంధగతియుక్తే శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసన భాసమానలలితే శ్రీమత్సింహాసన భాసమాన లలితే శాంతే నమస్తే నమః. శ్రీపీఠం మున కొలువై శ్రీపీఠం మున కొలువై పాపముల రూపుమాపి పరమేశ్వరివై శ్రీపీఠం మున కొలువై పాపముల రూపుమాప పరమేశ్వరివై తాపోపశాంతి నొసగెడు దీపాంకుర దివ్యజనని దీవనలిమ్మా. నశ్వరమైన జగత్తున నశ్వరమైన జగత్తున శాశ్వతముగ నిల్చునట్టి సంపద నీవే. నశ్వరమైన జగత్తున శాశ్వతముగ నిల్చునట్టి సంపద నీవే. ఐశ్వర్యాంబిక ఐశ్వర్యాంబిక భక్తియు విశ్వాసము సడలని వెలుగుల నిమ్మా.
పరిపరి విధముల పరిపరి విధముల జాతికి దురవస్థలు కలిగినప్పుడు, పరిపరి విధముల జాతికి దురవస్థలు కలిగినప్పుడు తొలగింపంగా తొలగింపంగా నిరతమ్ము సముద్యమించెడు నిరతమ్ము సముద్యమించెడు పరిపూర్ణానందులకివే వందన శతముల్. శ్రీపీఠంలో ఐశ్వర్యాంబిక రూపంలో కొలువు తీరిన లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీదేవి పాదారవిందాలకు సభక్తికంగా సహస్రాధికంగా మునుముందుగా ప్రణామాలు సమర్పించుకుంటూ ఒక మహత్తరమైన లక్ష్యంతో బృహత్తరమైన ప్రణాళికను రూపకల్పన చేసి దీక్షా దక్షతలతో శ్రద్ధాభక్తులతో మనం అందరం తరించడానికి మార్గం సుగమం చేసి మనందరినీ అనుగ్రహిస్తున్న మహనీయులైన స్వామివారు శ్రీ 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 paripoornananda saraswati స్వామివారి అడుగుదమ్ములకు అంజలి ఘటిస్తూ కోటి కుంకుమార్చన రూపంలో శతకోటి కుంకుమార్చన పేరుతో అనునిత్యము కుంకుమ స్వరూపిణి అయిన అమ్మను అర్చించుకుంటున్న అదృష్టశాలులైన సోదరీమణులందరికీ సాధువాదాలు సమర్పిస్తూ వేల జన్మల పుణ్యాల పంటగా మహర్షులు అందించిన మహత్తరమైన వాంగ్మయంతో నాకు లభించిన కొద్దిపాటి పరిచయం ఆధారంగా నాలో కలిగిన ఆనంద అనుభూతిని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. స్వామివారి ఆదేశాన్ని శిరసా వహిస్తూ కార్యకర్తలు సూచించిన కాల వ్యవధిని దృష్టిలో పెట్టుకుని సర్వసాధారణంగా ఏ అర్చన చేసినా షోడశోపచార పూజ, అందులో మొట్టమొదట ఆవాహనం, ఆవాహయామి స్థాపయామి పూజయామి సింహాసనం సమర్పయామి అంటాం మనం. మనం ఆరాధించాలనుకున్న దేవతామూర్తికి ఒక ఆసనం ఏర్పాటు చేసి ఆహ్వానిస్తాం. తరువాత మిగతా అర్చనలన్నీ జరుగుతాయి. కానీ జగద్గురువులైన ఆదిశంకరులు ఒక విచిత్రమైన ప్రశ్న వేశారు. నేను హైదరాబాదులో ఉన్నాను, kakinada కు స్వామివారు ప్రేమగా ఆశీర్వదించి ఆహ్వానించారు, వచ్చాను. ఇక్కడికి వస్తే హైదరాబాదులో లేను, హైదరాబాదులో ఉంటే ఇక్కడ లేను. కానీ పరమాత్మలా కాదే, అక్కడ ఇక్కడ అంతటా అన్ని సందర్భాలలో ఉండగలిగిన స్వామి కదా పరమాత్మ.
అమ్మవారైనా మరి ఎక్కడి నుంచి ఎక్కడికి ఆహ్వానిస్తున్నావయ్యా? నేను అక్కడున్నాను, ఇక్కడికి ఆహ్వానిస్తే వేదిక మీదకి వచ్చాను, వేదిక దిగి వెళ్ళిపోయాక వేదిక మీద ఉండలేను, అక్కడే ఉంటాను. అక్కడ ఉన్నప్పుడు వేదిక మీద ఉండలేను. కానీ పరమాత్మలా కాదే, అంతటా అన్ని సందర్భాలలో ఉండగలిగిన పరమాత్మను ఎక్కడి నుంచి ఎక్కడికి రమ్మని ఆహ్వానిస్తున్నావు? విశ్వస్య విశ్వస్య ఆవాహనం కుతః అని ప్రశ్నించారు జగద్గురువులైన ఆదిశంకరులు. అంటే ఆవాహనం ఎందుకు చేస్తావయ్యా, ఏం ప్రయోజనం, ఏం అవసరం ఉంది కనుక, అంతటా నిండి ఉన్నాడు కదా, ఇక్కడ లేకపోతే కదా నువ్వు ఆవాహనం చేయడానికి అని. ఓహో, బాగానే ఉంది, షోడశోపచార ఆవాహనం చేస్తేనే ప్రారంభమవుతుంది, ఆవాహనమే అక్కర్లేదని జగద్గురువులైన ఆదిశంకరులే అనుమతి ఇచ్చారు కాబట్టి ఆవాహనం అక్కర్లేదంటే పూజే అక్కర్లేదు, ఆవాహనం అక్కర్లేదు, పూజ అక్కర్లేదు, స్తోత్రం అక్కర్లేదు, పారాయణ అక్కర్లేదు, అభిషేకం అక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు, కావలసినంత సమయం మిగిలింది, ఇరవై రెండు అంగుళాల పెట్టెకి అంకితమైపోయి పనికిరాని కార్యక్రమాలన్నీ చూస్తూ కాలక్షేపం చేసేయచ్చని మనం భ్రాంతి పడే ప్రమాదం ఒకటి లేకపోలేదు. కానీ జగద్గురువుల ఆదిశంకరుల ఆంతర్యం అర్చన మానమని కాదు, అర్చన ఏం చేస్తున్నామో తెలుసుకుని చెయ్యండి అని. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, తెలిసి రామచింతన చేయమన్నారు త్యాగరాజస్వామి వారు. మనం ఏమి చేస్తున్నామో తెలుసుకుని చెయ్యమని స్వామివారు నిన్న సాయంత్రం కోటి దీపాల వెలుగులో మన అంతరంగంలోని చీకట్లను తొలగించడానికి కావలసిన జ్ఞానకాంతులను తమ వాక్ వైభవం ద్వారా, వాక్ కిరణాల ద్వారా ప్రసారం చేస్తూ అద్భుతమైన మాట సెలవిచ్చారు. భక్తి లేని జ్ఞానం మూఢత్వం అవుతుంది, జ్ఞానం లేని భక్తి మూఢత్వం అవుతుంది, భక్తి లేని జ్ఞానం నిస్సారం అవుతుంది, నిష్ప్రయోజనకరమవుతుంది అని. భక్తి జ్ఞానాలు వేరువేరు కాదు, అవి రెండు కలిసే ఉంటాయి. అందువల్ల మనం చేస్తున్న ఈ కర్మ భక్తితో చెయ్యాలి, ఎందుకు చేస్తున్నామో తెలిసి జ్ఞానంతో చెయ్యాలి. అలా చేసినప్పుడు ఆవాహనం ఎక్కడికి అంటే, అంతటా నిండి ఉన్న పరమాత్మను నేను ఆరాధించాలంటే పరమాత్మ నా హృదయపీఠం మీదికి రావాలి. నేను ఏర్పాటు చేసుకున్న పీఠం నా హృదయ పీఠానికి ప్రతీక. హృదయపీఠం మీదకి ఆవాహనం చేస్తున్నానన్న భావనతో నేను అలంకరించుకున్న పూజావేదిక మీదకి ఆవాహనం చేయడం. అలా తన హృదయపీఠాన్నే శ్రీపీఠంగా మలచి paripoornananda saraswati స్వామి మనందరి కోసం ఐశ్వర్యాంబికా దేవిని ఆ శ్రీపీఠంపై ప్రతిష్ఠ చేసి మనందరికీ ఆ దివ్య ఆశీస్సులు అనుగ్రహిస్తున్నారు. వారికి అనిపించింది, ఇంత ఆనందంగా ఉంది కదా అమ్మవారిని నా హృదయంలో నిలుపుకుంటే, ఇంత వైభవం కలుగుతోంది కదా, ఈ ఆనందం, ఈ వైభవం, ఈ అనుభూతి, ఈ పరమార్థం, ఈ ప్రయోజనం, ఈ ప్రశాంతత అందరికీ కలిగితే ఎంత బాగుంటుంది. అందుకోసం ఈ సంకల్పంలో నుంచి పుట్టిన ఒక మహాద్భుతమైన కార్యక్రమం మహాశక్తి యాగం.
ఉద్ధరేద్ ఆత్మనాత్మానం నా ఆత్మానం అవసాదయేత్ అన్నారు భగవద్గీతలో. తనను తాను ఉద్ధరించుకోవాలి మానవుడు, అందుకు ప్రయత్నం చెయ్యాలి. తనను తాను ఉద్ధరించుకోగలిగే శక్తి లేని సామాన్యుల కోసం మహాత్ములు అవతరించి తాము తరిస్తూ మనందరం కూడా తరించడానికి కావలసిన మార్గాన్ని సుగమం చేస్తారు. ఇక్కడ జరుగుతున్న మహాశక్తి యాగం కానీ, అక్కడ జరుగుతున్న కోటి దీపోత్సవం కానీ, మధ్యలో జరుగుతున్న భగళాముఖి అనుష్ఠానం కానీ, అతిరుద్ర యాగం కానీ, వేద పారాయణం కానీ, ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు అంటే మనందరినీ తరింప చేయడానికి దారి చూపిస్తూ స్వామివారు ముందు నడుస్తూ మనందరినీ చేయి పట్టుకు నడిపిస్తున్న కార్యక్రమం. ఏమీ తెలియని పసిపిల్లలను తల్లిదండ్రులు తమంతటి వాళ్లుగా తీర్చిదిద్దినట్లుగా, మనకంటే కొన్ని పదుల సంవత్సరాలు ముందు పుట్టిన వారు మనకు భౌతికమైన ఈ శరీరాన్ని ఇచ్చినట్లుగా, జన్మను ఇచ్చినట్లుగా, మనకంటే ముందుగా ఆధ్యాత్మిక దివ్య జ్ఞాన సంపదను సంపాదించుకున్న మహనీయులైన గురువుగారు మనందరికీ ఆ ద్విజన్మను, ఆ రెండవ జన్మను, జ్ఞానపూర్వకమైన జన్మను అనుగ్రహించి అందరము తరించడానికి ఒక బంగారు బాట ఈ శ్రీపీఠంలో ఈనాడు నిర్వహిస్తున్న మహాశక్తి యాగం. ఒక రోజా రెండు రోజులా? ఒక చిన్న కార్యక్రమం వస్తే, మన ఇంట్లో గృహప్రవేశం అయితే, వివాహమైతే ఎంత అలసిపోతామండి. ముప్పై రోజుల పాటు కార్తీక మాసమంతా కార్యక్రమమా? కార్తీకమంతా కర్తవ్యానికే అంకితమా? కార్తవ్ కార్తీకమంతా శ్రీపీఠంలో కొలువు తీరిన అమ్మవారి సేవకు అంకితమా? ఇది సాధ్యమయ్యే విషయమా? ఎంత కష్టసాధ్యమైన విషయం. ఎంత ఆర్థిక వనరులు కావాలి, ఎన్ని సామగ్రి సంభారాలు కావాలి, ఎంతమంది సేవాదళ కార్యకర్తలు కావాలి. ఇదంతా ఎలా జరిగింది? అవలీలగా జరుగుతోందండి. స్వామివారికి ఏదో మహత్తు ఉండే ఉంటుంది, లేకపోతే ఎలా జరుగుతుంది అని మనం అనుకుంటాం. స్వామివారు ఎప్పుడైనా గారడీ చేశారా? ఎప్పుడైనా మహత్తు చూపించారా? లేదే. మరి స్వామివారికి మహత్తు లేకపోతే ఇది జరగదు. స్వామివారు ఎప్పుడూ మహత్తు ప్రదర్శించలేదు. మహనీయమైన వాక్కులలో అమృతాన్ని మనకు పంచారు తప్ప మహత్తునెప్పుడూ ప్రదర్శించలేదు. మన అంతరంగాలలోని మాలిన్యాన్ని ప్రక్షాళనం చేసి కోటి దీప కాంతులు మన హృదయాలలో వెలగడానికి కావలసిన మార్గాన్ని సుగమం చేశారు తప్ప గారడీలు ఏనాడు చేయలేదు. మరి స్వామివారికి మహత్తు ఉంటే తప్ప ఇది సాధ్యం కాదే. వారికి మహత్తు ఉన్నట్లుగా మనకేమీ సాక్ష్యం లేదే. ఏనాడు స్వామివారి మహత్తును ప్రదర్శించిన దాఖలా లేదు కదా అనిపిస్తుంది మనకు. కానీ స్వామివారికి మహత్తున్నది. మహత్తు అంటే వేదాంత పరిభాషలో అర్థం వేరే ఉంది.
మనకు మన ఊళ్ళల్లో చిన్న చిన్న కిరాణా కొట్లుంటాయి, వాటిని చిల్లర దుకాణాలు అంటాం, రీటైల్ షాప్. ఈ రీటైల్ షాపులోకి వస్తువులన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి? హోల్సేల్ షాపు నుంచి వస్తాయి. హోల్సేల్ షాపులో లేకపోతే రీటైల్ షాపులోకి ఏది వచ్చే అవకాశం లేదు. మనమందరం, ఈ ప్రాణులందరం రీటైల్ షాపు లాంటి వాళ్ళం. ఈ సృష్టి ఉన్నదే, ఆ సృష్టి హోల్సేల్ షాప్. హోల్సేల్ షాపులో లేకుండా ఈ రీటైల్ షాప్ అన్న మానవుడిలోకి ఏది వచ్చే అవకాశం లేదు. మనందరికీ మనస్సు ఉన్నది, ఉన్నది కదా. మరి మనకు మనస్సున్నప్పుడు మనందరికీ హోల్సేల్ షాప్ అనదగిన టోకు దుకాణమైన సృష్టికి కూడా ఒక మనస్సు ఉండాలి కదా. ఉందా? ఉంది అనే శాస్త్రం చెబుతోంది. ఆ సృష్టి మనస్సుకు ఒక పేరు చెప్పారు మన పెద్దలు. సృష్టి మనస్సుకు మహత్తు అని పేరు. ఆ మహత్తు ఉంది స్వామివారికి, సృష్టి మనస్సు ఉంది. ఒక కుటుంబానికి పరిమితమైన మనస్సు కలిగిన మనం మన కుటుంబం బాగుండాలని ఆలోచిస్తాం, మన ఊరు బాగుండాలని ఆలోచిస్తాం, బాగా ఎదిగితే మన రాష్ట్రం బాగుండాలని ఆలోచిస్తాం, మన దేశం బాగుండాలని ఆలోచిస్తాం. కానీ సృష్టి మనస్సు ఏం ఆలోచిస్తుంది? సృష్టి అంతా బాగుండాలి అని ఆలోచిస్తుంది. ఆ సృష్టి మనస్సుకే మహత్తు అని పేరు. ఆ మహత్తు కలిగిన స్వామి, సృష్టి మనస్సు తనదైన స్వామివారు ఈ సృష్టి అంతా బాగుండాలని, మనమందరం తరించాలని ఈ మహాద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఇదిగో ఇది కోటి కుంకుమార్చన వేదిక, శతకోటి కుంకుమార్చన వేదిక. ఈ అద్భుతమైన వేదిక మీద అమ్మను కుంకుమతో ఆరాధించే అద్భుతమైన కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టం సోదరీమణులందరికీ లభించింది ఈనాడు. మరి ఎందుకు అమ్మను కుంకుమతో అర్చించుకోవాలి అంటే, అమ్మ సౌభాగ్య దేవత, మంగళ దేవత. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి శతమఖముఖాద్యా దివిషదః కరాళం యక్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. జగద్గురువులైన ఆదిశంకరులు సౌందర్య లహరిలో ఒక అద్భుతమైన మాట మనవి చేశారు.